సింహరాశి వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుంది, వాళ్ళకి లైఫ్లో ఎలాంటి రిలేషన్షిప్స్ వల్ల ఇబ్బందులు ఫేస్ చేస్తారు, వాళ్ళ తోబుట్టులతో ఎలాంటి బాండింగ్ ఉంటుంది అనే తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సింహరాశి వాళ్ళు జనరల్గా వీళ్ళ ఫోకస్ అంతా కూడా ఎక్కడ ఉంటుందంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి. అంటే ఒక నాయకత్వ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా వీళ్ళు బాగా షైన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఒక రాజసం అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట సింహరాశి వాళ్ళకి. ఒకవేళ కెరియర్లో లేరు, ఉద్యోగం చేయట్లేదు, ఏ బిజినెస్ చేయట్లేదు, ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళల్లో కూడా సింహరాశి వాళ్ళ నాయకత్వ లక్షణాలు కనిపిస్తాయి అన్నమాట. అంటే ఇంట్లో వీళ్ళ డామినేషనే ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది సింహరాశి వాళ్ళకి. అందులో మనకి 3 నక్షత్రాలు ఉంటాయి. మఖ వాళ్ళకి ఇంకెక్కువ డామినేషన్ ఉంటుంది. అంటే వీళ్ళు ఒక క్వీన్ లాగా వాళ్ళ ఇంటిని వీళ్ళు హ్యాండిల్ చేసుకోగలుగుతారనమాట. ఒక రాణిలాగా వీళ్ళు ఉండడానికి లేకపోతే రాజులాగా ఉండడానికి వీళ్ళు ఎక్కువ మట్టుకు న్యాచురల్గా వాళ్ళకి ఆ క్వాలిటీస్ వచ్చేస్తూ ఉంటాయి సింహరాశి వాళ్ళకి. కాకపోతే వీళ్ళకి లైఫ్లో వీళ్ళ బాగా నమ్మిన ఒక కుటుంబ వ్యక్తినే వీళ్ళని కొద్దిగా మోసం చేస్తారనమాట వీళ్ళ లైఫ్లో. ఆ మోసం నుంచి వీళ్ళు తేరుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు సింహరాశి వాళ్ళు. పిల్లల విషయంలో చాలా అంటే వీళ్ళకి పిల్లల నుంచి ఎక్కువ హ్యాపీనెస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి సింహరాశి వాళ్ళకి. పిల్లల వల్ల వీళ్ళు చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటారనమాట. నా పిల్లలు ఇది చదివారు, నా పిల్లల వల్ల నాకు ఇలాంటి స్టేటస్ పెరిగింది, నాకు రెప్యుటేషన్ పెరిగింది, మంచి పేరు ప్రతిష్టలు పెరిగాయి. పిల్లల వల్ల వీళ్ళు చాలా హ్యాపీగా ఉండే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉంటాయి. జనరల్గా వీళ్ళు సినిమా రంగంలో లేకపోతే మీడియా రంగంలో లేకపోతే పాలిటీషియన్స్గా, బెస్ట్ సిఈఓస్, సిఎఫ్ఓస్ ఇలాంటి కెరియర్స్లో వీళ్ళు సింహరాశి వాళ్ళు ఉండే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, అంటే ఆ అధికార లక్షణాలు వీళ్ళల్లో ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు ఇలాంటి కెరియర్స్లో ఉండే ఆ దాఖలాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటూ ఉంటాయి. అండ్ ద్వితీయ కుటుంబ స్థానంకి వచ్చేసరికి ఏంటంటే కొద్దిపాటిగా చాలా స్ట్రిక్ట్ ఎన్వైర్న్మెంట్ ఉంటూ ఉంటుందన్నమాట. అంటే రూల్స్ ఫాలో అవుతున్నట్టు ఉంటుంది, డిసిప్లిన్డ్గా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారనమాట. మాట కూడా వీళ్ళది చాలా స్పష్టంగా ఉంటూ ఉంటుంది. కమ్యూనికేషన్ చేసేటప్పుడు, బిజినెస్ చేసేటప్పుడు కూడా వీళ్ళు కొద్దిపాటిగా చాలా కమ్యూనికేటివ్గా చేయడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటూ ఉంటుంది. చతుర్థ భావంకి వచ్చేసరికి ఏంటంటే వృశ్చిక రాశి అవుతుంది కాబట్టి తల్లి విషయంలో తల్లి వల్ల వీళ్ళకి కొద్దిపాటిగా మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుందన్నమాట. అంటే ఈదర్ వీళ్ళు పెరిగే టైంలో తల్లి వీళ్ళ లైఫ్లో ఉండకపోవడము, లేదా చిన్నతనంలోనే ఉద్యోగం చేయాలి అనేసి తల్లి వీళ్ళని కాసేపు పక్కన పెట్టేసి వీళ్ళు తల్లి ఉద్యోగం చేయడానికి వీళ్ళపైన ఎక్కువ అటెన్షన్ ఇవ్వకపోవడము, లేదా అలాంటి పరిస్థితులు లేకపోయినా వీళ్ళు పెద్ద అయిన తర్వాత తల్లి ఆరోగ్యం పట్ల వీళ్ళ కొద్దిపాటిగా స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట. సో మదర్ హెల్త్ కొద్దిగా ఫ్లక్చుయేషన్స్లోకి కూడా వెళ్ళే ఛాన్సెస్ మనకి సింహరాశి వాళ్ళకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
మనకి పంచమ స్థానంకి వచ్చేసరికి ధనురాశి అవుతుంది కాబట్టి వీళ్ళకి మంత్రసిద్ధి బాగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. గత జన్మలో వీళ్ళు గురువు స్థానంలో ఉండడమో, లేకపోతే గురువులతో ఎక్కువ అసోసియేట్ అయి ఉండడమో, లేదా వీళ్ళ పిల్లలే, వీళ్ళకి ఎవరైతే పిల్లలు పుడతారో గత జన్మలో వీళ్ళు గురువులు అయి ఉండొచ్చు, వాళ్ళ పిల్లలు గురువులు అయి ఉండి మళ్ళీ వీళ్ళ పిల్లలు రాగా కూడా వచ్చే ఛాన్సెస్ మనకి సింహరాశి వాళ్ళకి ఉండడం వల్ల ఏమవుతుందంటే పిల్లల నుంచి వీళ్ళు చాలా మట్టుకు హ్యాపీనెస్ లబ్ధి పొందడానికి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. షష్ఠ స్థానం మకర రాశి అవుతుంది కాబట్టి వీళ్ళ కెరియర్స్ అంతా కూడా ఏంటంటే సొసైటీకి నేను ఏదో చేసేయాలి, సొసైటీ వల్ల సొసైటీని ఉద్ధరించేసేయాలి, ఒక న్యాయకత్వ లక్షణాలు ఎవరికైతే ఉంటాయో రాజులాగా రాణిలాగా సొసైటీ గురించి ఎక్కువ డీల్ చేయాలి, లేబర్ క్లాస్ వాళ్ళతో ఎక్కువ డీలింగ్స్ చేయాలి. ఇప్పుడు పొలిటీషియన్స్ని చూడండి, వాళ్ళు ఎక్కువ మందిని హ్యాండిల్ చేస్తూ ఉంటూ ఉంటారు. సో అలాంటి న్యాయకత్వ లక్షణాలు ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళు ఫిజికల్గా డ్రైన్ అయిపోతూ ఉంటారు. పబ్లిక్ ఫిగర్ అయిపోయిన తర్వాత రోజువారీగా వీళ్ళు చాలామందితో మాట్లాడాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి కాబట్టి తొందరగా ఫిజికల్గా డ్రైన్ అవ్వడము, అది అడిషనల్ స్ట్రెస్ అయిపోవడం అనేది కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ పొలిటికల్ కెరియర్స్లో లేకుండా, పబ్లిక్ ఫిగర్గా లేకుండా నార్మల్ కెరియర్స్ ఏదైతే జాబ్స్ చేసుకుంటూ ఉంటారో అక్కడ కూడా వీళ్ళకి డైలీ రొటీన్ చాలా హెక్టిక్ అయిపోతూ ఉంటుందన్నమాట సింహరాశి వాళ్ళకి. సో ఒకానొక స్టేజ్లో వీళ్ళకి డెసిషన్ ఎట్లా తీసుకోవాలనిపిస్తుంది అంటే నేను ఈ ఉద్యోగం మానేసేసి ఏదైనా సొంతంగా బిజినెస్ పెట్టుకునే ప్లాన్ చేసుకుంటాను అనే ఆలోచన చేస్తూ ఉంటారు. సో జనరల్గా సింహరాశి వాళ్ళకి ఏంటి చెప్తామంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేయకండి, వీలైనంత మట్టుకు పార్ట్నర్షిప్ బిజినెస్కి దూరంగా ఉంటే కనుక మీకు హెల్ప్ అవుతుంది. ఎందువల్ల అంటే సప్తమ స్థానము కుంభరాశి అయ్యి అక్కడ శని రాహుల ఏమంటారు మన లార్డ్స్ రూల్ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు వచ్చే పార్ట్నర్స్ కొద్దిగా ఎక్సెంట్రిక్ ఉంటారనమాట. అది మీ రిలేషన్షిప్ అంటే మీ భాగస్వామి కూడా కొద్దిపాటిగా సీక్రసీస్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. సింహరాశి వాళ్ళకి భాగస్వామితో కూడా కాస్త పడదనమాట. వీలైనంత మట్టుకు వాళ్ళు ఇండివిజువల్గానే డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. కొద్దిగా అబ్యూసివ్ రిలేషన్షిప్లో కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. భాగస్వామి కొద్దిగా ఎక్సెంట్రిక్ బిహేవియర్ ఉంటుందన్నమాట. అంటే ఉన్న వాటికంటే కూడా కొద్దిగా భిన్నంగా ఆలోచించే భాగస్వామి ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంటే వీళ్ళు మనం ఒక రైట్ డైరెక్షన్లో వెళ్దామంటే వాళ్ళు లెఫ్ట్ వెళ్దాము అన్న టైప్లో ఉంటారన్నమాట సింహరాశి వాళ్ళ భాగస్వామి. సో దానివల్ల కూడా కొద్దిపాటిగా వీళ్ళకి ఇబ్బందులు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అష్టమ భావానికి వచ్చేసరికి మీనరాశి అవుతుంది కాబట్టి వీళ్ళకి గుప్త విద్యల పైన ఎక్కువ ఆసక్తి ఉంటుందన్నమాట. ఆ గుప్త విద్యలు నేర్చుకొని ఆ గుప్త విద్యలని బట్టి వీళ్ళు గురుస్థానం తీసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మంచి ఆస్ట్రాలజర్స్గా వీళ్ళు పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు, లేకపోతే మంచి తాంత్రిక్స్గా కూడా వీళ్ళు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. ఎందుకంటే సప్తమ భావము, అష్టమ భావము, భాగ్యభావము అన్నీ కూడా వీళ్ళకి ఫేవరబుల్గా ఉంటాయి కాబట్టి ఆ దశ అంతర్దశలు ఒకవేళ అక్కడ ఏవైనా గ్రహాలు ఉంటే కనుక ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు వీళ్ళకి ఎక్కువ ఫ్లరిష్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. డబ్బును ఎక్కువ మట్టుకు సేవ్ చేయాలనే ప్లానింగ్స్ చేసుకుంటూ ఉంటారు.
వెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటారు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటూ ఉంటారు. మ్యూచువల్ ఫండ్స్లో ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్మెంట్స్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఒక గురుస్థానంలో ఉండి నలుగురికి మంచి బోధన, ధర్మబద్ధంగా ఉండే మార్గంలో ఉండండి అని చెప్పేసేసి సింహరాశి వాళ్ళు ఎక్కువ మట్టుకు మనకి ఈ ప్రవచనకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఎక్కువ మట్టుకు మనకి ధర్మ మార్గంలో ఉండమని చెప్తారు కదా. సింహరాశి వాళ్ళు కూడా ఇంచుమించు ఆ ధర్మాన్ని మాత్రం వదిలిపెట్టరు అనమాట. వాళ్ళు నమ్మిన ధర్మాన్ని, వాళ్ళు నమ్మిన దైవాన్ని ఎక్కువ బిలీవ్ చేస్తూ ఉంటారు. సో ఈ కోణంలో మనం చూసుకుంటే మనకు అది తెలుస్తుంది. కర్కాటక రాశికి వచ్చేసరికి వీళ్ళకి వ్యయభావంలో పడుతుంది కాబట్టి వీలైనంత మట్టుకు ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. మనం జనరల్గా చూస్తే సింహం చుట్టూ ఏ జీవులు ఉండవు, సింహం ఒకటే కూర్చొని ఉంటుంది. సో వీళ్ళు కూడా ఇంచుమించు అట్లాగే ఉంటారనమాట. ఎన్ని రిలేషన్షిప్స్, ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా వీళ్ళు ఎక్కడున్నా ఒంటరిగానే ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువ క్రౌడెడ్ ప్లేసెస్కి వెళ్ళడానికి ఇష్టపడరు, ఐసోలేషన్లో ఉంటారు. వీళ్ళ మంచి ఆలోచనలు కూడా ఐసోలేటెడ్గా ఒంటరిగా ఉన్నప్పుడే వీళ్ళకి ఎక్కువ ఆలోచనలు వస్తూ ఉంటాయి. నిద్రకి సంబంధించి కొద్దిపాటిగా ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళకి ఎప్పుడైతే మ్యారేజ్ అవుతుందో సింహరాశి వాళ్ళకి సడన్గా ఆర్థికంగా వీళ్ళు స్థిరపడడానికి మంచి ఛాన్సెస్ వస్తాయన్నమాట. అంటే ఆ లక్ అనేది వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత యాక్టివేషన్లోకి వస్తాయి. జాయింట్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు భాగస్వామితోటి. సో ఇవి బేసికల్గా సింహరాశి వాళ్ళ లక్షణాలు అన్నమాట. వీళ్ళ పర్సనాలిటీ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా. జన్మజాతకంలో రవి మనకి ఇప్పుడు సింహరాశి వాళ్ళకి అధిపతి అవుతారు కాబట్టి జన్మజాతకంలో రవి ఒకవేళ ఇబ్బందికరమైన పరిస్థితులు అంటే నీచలో ఉన్నా, లేకపోతే రాహుకేతులతో కలిసి పీడింపబడిన, శనితో కలిసి పీడింపబడినా ఉంటే గనక వీళ్ళు ప్రతిరోజు కూడా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఇది ఒకటి నిత్యం వాళ్ళు అలవాటు చేసుకున్నట్లయితే, సూర్యోదయం కంటే ముందు నిద్ర లేచినట్లయితే కనుక వీళ్ళకి హెల్త్ పరంగా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అలా కాకుండా సొసైటీలో వీళ్ళకంటూ ఒక రికగ్నిషన్ రావడానికి, వీళ్ళ నాయకత్వ లక్షణాలని గుర్తించడానికి కూడా మంచి ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి సింహరాశి వాళ్ళకి. అలా కాకుండా మీరు రెగ్యులర్గా ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడము, సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. నమస్తే.